Kondapalli H P gas L P G plant driver సోదరులు మేమందరం. మేము గత పాతిక ముప్పై సంవత్సరాలు బట్టి ఈ కంపెనీలో డ్రైవర్గా ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. మరి కంపెనీ యాజమాన్యం అనేది మమ్మల్ని ఒక డ్రైవర్గానే అంతకన్నా హీనాతిహీనంగా చూడటం జరుగుతుంది తప్పితే మాకంటూ ఒక గౌరవం మర్యాద అనేది ఇవ్వడంలో పూర్తిగా కంపెనీ యాజమాన్యం విఫలమైంది. మేము ప్రధానమైన సమస్యల కోసం ఈరోజు పోరాటం జరుగుతుంది. ఒక డ్రైవరు లోపల లోడుగాని వెళ్తే లోపలికి వెళ్ళి బయటకు పోవటానికి ఎన్ని ఎంత సమయం ఎన్ని గంటలు పడుతుంది అనేది కూడా తెలియట్లేదు. దాని గురించి కంపెనీ వాళ్ళని ఎన్నిసార్లు మేము అడిగినా వాళ్ళు మాకు తగిన సమాధానం అనేది ఇవ్వలేదు. అలాగే కంపెనీ లోపలికి వెళ్ళటానికి ఒక రహదారి అనేది ఉండాలి. ఆ రోడ్డు గుంతలమయం అయిపోయింది. ఆ రోడ్లో పడి లారీలు అనేది టైర్లు పంచర్లు పడుతుంటే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాని గురించి చెప్పినా కూడా మేము చేసేది ఏమీ లేదు, మీకు ఇష్టమైతే రండి అనే వైఖరిని కూడా తెలియపరిచారు. అలాగే ట్రక్ పార్కింగ్లో మరి నూట ఇరవై కంపెనీ పరంగా నూట ఇరవై బళ్ళు ఉంటే కనీసం అరవై బళ్ళు కూడా పెట్టలేని పరిస్థితి ఉంది. ఆ ద్వారాగా మిగిలిన బళ్ళు రోడ్ల మీద పెట్టుకుంటే రోడ్ల మీద పోలీసు వల్ల కానీ మరి ఇతర వాహనదారుల వల్ల కానీ అలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకళ్ళిద్దరు డ్రైవర్లను కూడా వాళ్ళ చేతుల్లో గాయపడటం కూడా జరిగింది. దీన్ని కూడా మేము కంపెనీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు ఎటువంటి సమాధానం లేదు. వాళ్ళకి ఎంత మట్టికి వాళ్ళ ప్రొడక్షన్ జరిగిందా, వాళ్ళకి ఎన్ని సిలిండర్లు డెలివరీ అయినా అన్నదే చూస్తున్నారు తప్పితే ఒక డ్రైవర్ పడే ఆవేదన కానీ ఒక డ్రైవర్ పడే బాధ కానీ.